తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు నెత్తళ్ళు ఫ్రై చేస్తున్నానండి. నెత్తళ్ళు ఒక అర కేజీ నెత్తళ్ళు ఇలా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్నాక ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూను మసాలా పొడి, ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ కారం, చిటికెడు పసుపు, అలాగే ఒక నిమ్మకాయ రసం తీసుకోవాలి. గింజ లేకుండా రసం తీసుకుని మిక్స్ అంతా ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకుని నెత్తళ్ళు శుభ్రం చేసుకుని ఉన్నాయి కదా, వీటికి శుభ్రంగా నెత్తళ్ళు అంతటికి మసాలా అంతా కలిపి ఇదే కలిపేసుకుని మసాలా అంతా పట్టేలాగా ఒక అరగంట వదిలేస్తే అప్పుడు నెత్తళ్ళ మసాలా అంతా పీల్చి ఉంటాయి. అప్పుడు వేపించుకోవాలి. నెత్తళ్ళు మసాలాలు నానిపోయినాయండి, అరగంట అయిపోయింది. ఇప్పుడు వేపించేసుకుందాం, ఫ్రై చేసేసుకుందాం. నెత్తళ్ళ ఫ్రైకి ఒక పాను పెట్టుకుని, స్టవ్ వెలిగించుకుని ఒక పాను పెట్టుకుని అందులో కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరగాలండి. మరిగిన దాంట్లో అయితేనే మనకి నెత్తళ్ళు విడిపోకుండా వస్తాయి, బాగా ఎగుతాయి. నూనె బాగా మరిగిపోయిందండి. నూనె అలా మరుగుతూ ఉండగానే మనం నెత్తళ్ళు వేసుకోవాలి, అప్పుడు బాగా ఏగుతాయి. ఏగిదాకా కలపకుండా ఉంటే మధ్యలో కలిపామనుకోండి విడిపోతాయి. నెత్తళ్ళు బాగా ఏగిన తర్వాత అప్పుడు కలుపుకోవాలి. నెత్తళ్ళు సగం వేగిన తర్వాత అప్పుడు అటు ఇటు తిరగేసుకుంటే విడిపోకుండా ఉంటాయండి. ఒకసారి ఏగాలి, ఇంకొకసారి వేగిన తర్వాత తీసుకో. చూసారా, నెత్తళ్ళు ఏగిపోయినాయండి. ఇలా ఏగితే మనకి అసలు చాలా బాగుంటుందండి నెత్తళ్ళ ఫ్రై అంటే. చూడండి వేగిపోయినాయి కదా, ఇప్పుడు తీసేసుకుందాం. తీసేసుకోవాలి. వేగినాయన్ని ఇలా ప్లేట్లో తీసుకో. నెత్తళ్ళ ఫ్రై రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. పైన కాస్త కొత్తిమీర వేసుకుని ఒక నిమ్మకాయ చెక్క పిండుకుంటే అండి చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? Please subscribe, share and like. Thank you.